Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర సామాజిక ఆర్థిక సర్వే 2024-25 విడుదలైన సంగతి మనకు తెలిసిందే. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో అడవుల శాతాన్ని, దాని గురించిన వివరాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అడవులు 24.69%, జాతీయ సగటు 23.59% కంటే రాష్ట్రంలోనే అధికంగా. ఇక రాష్ట్ర అటవీ విస్తీర్ణం చూడండి, రాష్ట్ర అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు. రాష్ట్రంలో 2939కి పైగా వృక్ష మొక్కల జాతులు ఉన్నట్లు తెలిపింది. 365 పక్షి జాతులు, 131 జంతు మృగాల జాతులున్నట్లు రాష్ట్ర సామాజిక ఆర్థిక సర్వే వెల్లడించింది. రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో అడవులు 24.69% ఉన్నాయని చూడండి. రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో అడవులు 24.69% ఉన్నాయని సామాజిక ఆర్థిక సర్వే 2024-25లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దేశంలో అడవులు 23.59% ఉండగా 23.59% ఉండగా రాష్ట్రంలో అంతకంటే అధికంగా ఉన్నట్లు పేర్కొంది. అడవుల సగటు విస్తీర్ణంలో చూడండి, అడవుల సగటు విస్తీర్ణంలో తెలంగాణ మూడవ స్థానంలో ఉంది. అడవుల సగటు విస్తీర్ణంలో తెలంగాణ మూడవ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలో 2939కి పైగా వృక్ష మొక్క జాతులు ఉన్నాయని ఈ నివేదిక తెలిపింది. అలాగే 365 పక్షి జాతులు, 131 ఇతర జంతువులు చూడండి, 131 ఇతర జంతువులు, మృగాల జాతుల ఉన్నాయని ఈ సర్వే తెలిపింది. 365 పక్షి జాతులు, 131 ఇతర జంతువుల మృగాల జాతులు ఉన్నాయని ఈ సర్వేలో పేర్కొంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక రాష్ట్రంలో మొత్తం అడవులు చూడండి, రాష్ట్రంలో మొత్తం అడవులు 27,688 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం అడవులు 27,688 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. మొత్తం 12 రక్షిత ప్రాంతాల్లో, 9 వైల్డ్ లైఫ్ శాంక్చురీలు, 3 జాతీయ పార్కులు ఉన్నాయి. చూడండి, 12 రక్షిత ప్రాంతాల్లో 9 వైల్డ్ లైఫ్ శాంక్చురీలు, 3 జాతీయ పార్కులు ఉన్నాయి.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రభుత్వం వన మహోత్సవం, ప్రాజెక్ట్ టైగర్, అర్బన్ ఫారెస్ట్ బ్లాకులను ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. పర్యావరణ పరిరక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం వన మహోత్సవం, ప్రాజెక్ట్ టైగర్, అర్బన్ ఫారెస్ట్ బ్లాక్ లాంటి ప్రోగ్రాములను చేపట్టింది. ఇక అమ్రాబాద్ పులుల అభయారణ్యం చూడండి, అమ్రాబాద్ పులుల అభయారణ్యం ATRను ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా ప్రకటించింది. అమ్రాబాద్ పులుల అభయారణ్యమును ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా ప్రకటించింది. చూడండి, ఈ ఫిగర్లో ఇక్కడ ఇవ్వబడిన ఈ ఫిగర్లో చూస్తే అడవుల శాతం, మొదట అడవుల శాతం పరంగా మొదటి 7 రాష్ట్రాలను ఇచ్చాడు. చూడండి, అడవుల పరంగా 7 రాష్ట్రాలు. మొదటి రాష్ట్రం ఛత్తీస్గఢ్ 44.25%తో మొదటి స్థానంలో నిలిచింది ఛత్తీస్గఢ్. అలాగే ఒడిశా రెండవ స్థానంలో ఉంది. ఇక తెలంగాణ స్థానం మూడవ స్థానంలో ఉంది. తెలంగాణ 24.69%తో మూడవ స్థానంలో నిలిచింది. చూడండి, మొదటి 7 రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తెలంగాణ, మన పక్కనున్న ఏపీ నాలుగో స్థానంలో నిలిచింది. మహారాష్ట్ర ఐదవ స్థానం, కర్ణాటక ఆరవ స్థానం, ఇక ఏడవ స్థానంలో తమిళనాడు. మొదటి 7 రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. ఇక తెలంగాణలో చూడండి, ఇక తెలంగాణలో అడవుల శాతం అత్యధికంగా అత్యల్పంగా ఉన్న జిల్లాలను ఒకసారి చూస్తే చూడండి, అటవీ విస్తీర్ణం లేక అడవుల శాతం తక్కువగా ఉన్న జిల్లాలు, అత్యధికంగా ఉన్న జిల్లాలు ఒకసారి చూస్తే ములుగు 64.64%తో ములుగు మొదటి ప్లేస్లో ఉంది, అత్యధికంగా ఉంది. చివరి స్థానంలో చూడండి కరీంనగర్ ఉంది. చూడండి, చివరి స్థానంలో 2.29%తో కరీంనగర్ చివరి స్థానంలో ఉంది. మొదటి స్థానం ములుగు, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం ఆసిఫాబాద్, ఆ తర్వాత మంచిర్యాల, ఇలా చివరి స్థానంలో కరీంనగర్ నిలిచింది. చూడండి, ఇక్కడ తెలంగాణలో అత్యధికంగా అడవుల శాతం ఉన్న జిల్లాలు మొదటి 5 జిల్లాలను కనుక చూస్తే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల. ఇక చివరి నుంచి 5 స్థానాలు, కనుక చూస్తే కరీంనగర్, జోగులాంబ గద్వాల, హన్మకొండ, వరంగల్, జనగామ. ఇది తెలంగాణలో అత్యధికంగా అత్యల్పంగా అటవీ విస్తీర్ణం అడవుల శాతం గల. ఇక రాష్ట్రంలోని వన్యమృగ సంరక్షణ కేంద్రాలు వాటి విస్తీర్ణం చూడండి. రాష్ట్రంలోని వన్యమృగ సంరక్షణ కేంద్రాలు వాటి యొక్క విస్తీర్ణాన్ని మనం చూస్తున్నాం. చూడండి, సాంక్చురీలు అది ఏ జిల్లాలో ఉంది, వాటి విస్తీర్ణం ఎంత అనేది ఇక్కడ చూస్తున్నాం. కవ్వాల్, మంచిర్యాల, నిర్మల్ 892.23 విస్తీర్ణం చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. ప్రాణహిత సాంక్చురీ మంచిర్యాల జిల్లాలో ఉంది, దాని విస్తీర్ణం 136.02 చదరపు కిలోమీటర్లు. శివారం చూడండి, శివారం అభయారణ్యం మంచిర్యాల పెద్దపల్లి జిల్లాలో ఉంది, 29.81 చదరపు కిలోమీటర్లు. ఇలా ఏటూరు నాగారం, పాకాల, కిన్నెరసాని, మంజిరా, పోచారం అభయారణ్యం, అమ్రాబాద్ చూడండి, అమ్రాబాద్ 2100 చూడండి, అమ్రాబాద్ 2166.37 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. ఇలా రాష్ట్రంలోని వన్యమృగ సంరక్షణ కేంద్రాల యొక్క జిల్లాలు విస్తీర్ణాన్ని మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన సామాజిక ఆర్థిక సర్వేలో భాగంగా అడవుల శాతం దేశ సగటు కంటే తెలంగాణలోనే ఎక్కువగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Thank you very much guys.